హాయ్ అందరికీ. ఈ చికెన్ ఫ్రై అన్నంలోకి చపాతీలోకి ముక్క గ్రేవీగా రావాలంటే దీని ప్రాసెస్ ఎలాగో చూద్దాం. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక కేజీ చికెన్ ముందుగానే కడిగి పెట్టుకున్నాను. చికెన్ అంతా వేసి మనం దాంట్లో ఇంకేం యాడ్ చేయకూడదు. ఒకసారి అలా కలదిప్పుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఉడికిస్తే మనకి వాటర్ రిలీజ్ అవుతాయి. చూసారా ఎన్ని వాటర్ వచ్చాయో. మనకు ఆ వాటర్ పోయేంత వరకు మనం చికెన్ని ఉడికించుకోవాలి. అప్పుడు దాకా మనం ఏం యాడ్ చేయకూడదు. ఎన్ని వాటర్ వచ్చాయో చూడండి. వాటర్ మొత్తం పోయి మనకు ఆయిల్ బయటకు వస్తుంది. చూసారా, వాటర్ పోయేంత వరకు ఉడికిచ్చాను. మనకు ఆయిల్ వరకు సపరేట్ అయింది. ఇలా ముక్క వేగిన తర్వాత ఇలా కనుక మీరు ఒకసారి చేశారంటే చాలా బాగుంటుందండి. దీంట్లో కొంచెం ఒక టీ స్పూన్ పసుపు పసుపు యాడ్ చేసుకోండి. తగినంత సాల్ట్, మీ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి అలా కలుపుకోండి. ఒక ఫైవ్ ఫైవ్ టెన్ మినిట్స్ కలుపుకొని ఉడికించండి. ఉడికించిన తర్వాత ఒక టూ ట రెండు టమాటాలు, రెండు చిన్న ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి అలా కట్ చేసుకొని వేసుకోండి. ముందుగా అస్సలు వేయకండి. టమాటా పచ్చిమిరపకాయ ముందు వేస్తే మనకు అది కర్రీ అవుతుంది, ఫ్రై లాగా రాదు. ఇలా చికెన్ని ఉడికిచ్చి వాటర్ మొత్తం రిలీజ్ అయ్యి మళ్ళీ ఆ వాటర్ పోయేంత వరకు ఉడికిచ్చి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత పసుపు ఉప్పు వేసిన తర్వాత టమాటా ఇవి వేసుకుని ఒకసారి ఇలా కలదిప్పుకోండి. మనకి టమాటా ముక్క ఉల్లిపాయల ముక్కలు అస్సలు కనిపించవండి, కానీ పచ్చిమిరపకాయలు కనిపిస్తాయి. అలా కనిపిస్తేనే మనకి కూర టేస్ట్గా ఉంటుంది. ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించాలి. తర్వాత టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మళ్ళీ ఒకసారి కలదిప్పుకోండి. అది ఒక టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత టూ టేబుల్ స్పూన్ కారం, మీ టేస్ట్కి తగ్గట్టు మీరు కొంచెం ఎక్కువ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక టెన్ టెన్ మినిట్స్ ఉడికించండి. చూసారా, మనకి టమాటా ముక్కలు ఆనియన్స్ అస్సలు కనిపి కనిపించట్లేదు, పచ్చిమిర్చి మాత్రమే కనిపిస్తున్నాయి. తర్వాత జీలకర్ర ధనియాల పౌడర్ వేసుకోండి.
తర్వాత చికెన్ మసాలా ఒక టీ స్పూన్ వేసుకొని మళ్ళీ ఒకసారి అలా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోండి. చాలా సింపుల్ అండి ఈ చికెన్ ఫ్రై, చాలా బాగుంటుంది. మనకు రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి, పలావ్లోకి చాలా బాగుంటుంది. మనకు ముక్కకు మాత్రమే గ్రేవీ ఉంటుంది. మళ్ళీ చికెన్ ఫ్రై సూపర్ టేస్ట్ ఉంటుంది. గరం మసాలా ఒక టీ స్పూన్ వేసుకోండి. వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఒక మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉంచండి. ఉంచిన తర్వాత ఒక ఫోర్ టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి వేసుకోండి. ఇది ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, కానీ వేసుకోండి, చాలా బాగుంటుంది. కొబ్బరి పొడి వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ ఉడికించాలి. మళ్ళీ లాస్ట్లో ఒకసారి మళ్ళీ కొత్తిమీర వేసుకోండి పైన. చూసారా, మనకి ఆ టమాటా ఉల్లిపాయలు ఎడిపోయినాయి, గ్రేవీ అంతా ముక్కలకి గ్రేవీ పట్టింది. చూసారా ఎంత బాగా వచ్చిందో చికెన్ ఫ్రై. ఖచ్చితంగా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. గ్రేవీ ముక్కలకు మాత్రమే అంటుకొని ఉంటుంది, ముక్క మాత్రం ఏ ముక్క ముక్క విడివిడిగా ఉంటుంది. ఇలా చికెన్ ఫ్రై కనుక చేశారంటే మీ ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. చపాతీలోకి అన్నంలోకైనా సూపర్ టేస్ట్ ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.